Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి ఉప్పు మిరపకాయలు అయితే చేసి చూపిస్తానండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో వడియాలు ఏమీ లేనప్పుడు ఇలాగైతే ట్రై చేయండి. పప్పుచారులో కానీ సాంబార్లో కానీ రసంలో కానీ చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో మీకైతే చేసి చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. మిరపకాయలు అయితే తీసుకున్నాను కదా, ఇవైతే నీట్గా కడిగేసుకున్నానండి. పక్కనైతే పెట్టుకున్నాను. ఇవైతే మనం పొడవుగా చీల్చుకోవాలి. చాకుతో అయితే చీల్చుకుంటున్నాను చూడండి. దీని లోపలికైతే మనం సాల్ట్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పొడవుగా చీల్చుకున్న తర్వాత అయితే సాల్ట్ పెట్టుకోవాలండి. అసలు కారం అనిపించదు, చాలా టేస్టీగా ఉంటుంది. తినే కొలది తినాలనిపిస్తుందండి, కమ్మగా ఉంటుంది. పచ్చిమిరపకాయ అయితే అంత బాగుంటుందండి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. మజ్జి మిరపకాయ ఎలాగైతే ఉంటుందో అలాగైతే ఉంటుంది. మన ఇంట్లో వడియాలు ఏమీ లేకపోయినా సరే మనం ఇలా చేసుకుని తినేయవచ్చు, అంత బాగుంటుందండి. ప్రతి అన్నిటికి అలాగే మనం చీల్చుకుని అయితే ఉప్పు అయితే పెట్టేసుకోవాలి. అంతేనండి, నేను ప్రతి అన్నిటికి పెట్టేసుకున్నాను. ఇప్పుడు లాస్ట్ పెడుతున్నాను చూడండి. మనం మొత్తం అన్నిటికి ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత పక్కనైతే పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు వేయించుకోవడానికి ఒక నాన్ స్టిక్ పెనం అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ వేస్తున్నానండి ఫ్రై చేయడానికి. ఆయిల్ ఎంత కావాలంత అయితే వేసుకోవచ్చండి, మనకు అంత ఇంత ఏమి లేదు. తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువగానే వేసుకోవచ్చు. మిరపకాయ ములిగేదాకా కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెమే వేస్తున్నాను. ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత ఒక్కొక్క మిరపకాయ అయితే వేసుకుని వేయించుకోవాలండి. ఎన్ని పడతాయో అన్ని మిరపకాయలు అయితే వేసేసుకోవచ్చు. చూడండి, వేస్తున్నాను కదా. మనం వేసిన తర్వాత అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఇంకా బాగా ఫ్రై అవనిద్దామండి. చూడండి, ఫ్రై అవుతున్నాయి కదా. ఫ్రై చేసినప్పుడు దూరంగా ఉండండి, కొంచెం పేలుతూ పేలుతాయి. మూత అయినా పెట్టేసుకోవచ్చు, కానీ నేనైతే మూత పెట్టలేదు. మీకు అవసరం అనుకుంటే మూత కూడా పెట్టుకోవచ్చు. ఇలా వేగినాయి కదా, నేనైతే తీసేసుకుంటున్నానండి. ఇవి మళ్ళీ వేస్తాను. ఇవి ఎప్పుడు వేస్తానో చూ చూద్దరు కానీ మిగతావి ఉన్నాయి కదండి, అవి కూడా వేసేస్తున్నాను.
ఇవి కూడా బాగా ఫ్రై అవనిద్దామండి. మొత్తం వేసుకుని అయితే ఫ్రై చేసుకున్నాను చూడండి. ఇలాగైతే ఫ్రై అవ్వాలి. వీడియో ఎలా కనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. అంతే ఫ్రెండ్స్, వేడివేడిగా మిరపకాయలు అయితే రెడీ అయిపోయినాయి. నేనైతే ఒక గిన్నెలో కూడా తీసేసుకుంటున్నానండి. మళ్ళీ మంచి రెసిపీతో అయితే కలుస్తాను. Bye friends.